హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి బడ్జెట్లో అండి ఇళ్ల మధ్యలో ఒక ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. మనం వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఉంటుందండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఒక ఓపెన్ ల్యాండ్ అండి. మీరు చుట్టూ హౌసెస్ చూడొచ్చండి. ఈ లొకేషన్ వచ్చేసి ఊర్మిళా నగర్ అండి. ఇది పోలేరమ్మ గుడి టెంపుల్ దగ్గర అయితే ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. ఇది gollapudi అండి, విజయవాడ. మీరు ల్యాండ్ చూడొచ్చు, 114 గజాలు అయితే ఉందండి ల్యాండ్. ఇక్కడ మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది. మీరు చూడొచ్చు రోడ్డు పక్కన హౌసెస్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఇది Last date వచ్చేసి మార్చ్ 5వ తారీఖు Last date అండి. దీనికి bank auction ప్రాపర్టీ అండి. సో మార్చ్ 5వ తారీఖు Last date అండి. 114 గజాలు అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తాయండి 36,50,000 అండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇళ్ళ మధ్యలో వస్తుంది స్థలం కూడా మీరు చూడొచ్చు. పక్కన బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి ఆల్రెడీ కూడా. రోడ్ ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది అన్ని ఏర్పాటు చేస్తామండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.